తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని నిలిపివేయడం లేదని రాష్ట్ర ప్రభుత్వ ఫ్యాక్ట్ చెక్ విభాగం స్పష్టం చేసింది. రాష్ట్రంలో తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని నిలిపివేస్తున్నారంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఖండించింది. దురుద్దేశంతోనే అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారంటూ ఎక్స్ వేదికగా తెలిపింది. రైతు భరోసా కింద తెలంగాణలో దాదాపు 65 లక్షల మందికి పైగా రైతులు లబ్ధి పొందుతున్నారని, ఈ పథకాన్ని ప్రభుత్వం నిలిపివేయడం లేదని స్పష్టం చేసింది. ప్రస్తుతం సంబంధిత జిల్లా కమిటీలు నిజమైన లబ్ధిదారులకు మాత్రమే రైతు భరోసా అందేలా చూసేందుకు క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టాయని తెలిపారు. అలాగే ఆర్థిక శాఖ సైతం లబ్ధిదారులకు చెల్లింపులు చేసేందుకు వారి జాబితాను సిద్ధం చేసి తిరిగి తనిఖీ కూడా నిర్వహిస్తోందని తెలిపింది. ఒకవేళ జాబితా నుంచి పేర్లు తొలగించినా అభ్యంతరాలు ఉన్నా వివరణ కోసం రైతులు జిల్లా కలెక్టర్, జిల్లా స్థాయి రెవెన్యూ అధికారులను సంప్రదించవచ్చని తెలిపింది. అంతేకాకుండా వాణిజ్య వినియోగంలో ఉన్న భూములకు సంబంధించి రైతు భరోసా ప్రయోజనాలు పొందుతున్న వారిని ఆ జాబితా నుంచి తొలగించేందుకు ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం జర్మన్ టెక్నాలజీ సాయంతో శాటిలైట్ మ్యాపింగ్ నిర్వహిస్తోందని తెలిపింది.